Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. ఆదికాండం యాభై ఇరవై ఒకటి. పిల్లరా, ఈ యొక్క మాటలు ఎవరెవరితో అన్నప్పటికీ ఈ రోజున ఇది దేవుడు నీతో పలుకుతున్న మాటగా నువ్వు స్వీకరించినట్లయితే, దేవుడు చెప్తున్నటువంటి మాటగా నువ్వు భావించినట్లయితే, ఎటువంటి సమస్యల్లో, ఎటువంటి ఇబ్బందుల్లో, ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నా సరే, ఇక్కడ మరి యోసేపు వాళ్ళ మరి బంధువులను, స్నేహితులను, తల్లిదండ్రులు అందరిని పోషించగలిగిన రీతిలో దేవుడు పెట్టాడు. అలాగే ఈ రోజున దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బంధువులు, నీ స్నేహితులు అందరినీ చూ చూడగలిగేటువంటి స్థితిలో ఉంచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నమ్ముతున్నారా? స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవ. ఈరోజు యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతము ఆశ్చర్యం చూసి ఈ వాగ్దానం స్వతంత్రించినట్టు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.